నేను చదువుకోవడమే కాదు, నా ఫీజులకు సంబంధించినటువంటి విషయంలో, నా వ్యక్తిగత అవసరాల విషయంలో నేను ఎవరిపైన ఆధారపడద్దు, తల్లిదండ్రులకు భారం కావద్దని చెప్పి హోటల్ రెస్టారెంట్లో తను సెవెన్ టు లెవెన్ వరకు తను పనిచేస్తుంది. చెప్పమ్మా, నిజంగా కూడా అంటే ఒక మహిళగా, ఒక విద్యార్థినిగా ఇలాంటి ఆలోచన రావడం చాలా గొప్ప విషయం.
లేదు సార్, ఇంకా ఇంతకంటే బెటర్గా ఆలోచించాలి.
అంటే గొప్ప విషయం పనిచేయడం అనేది. పేరెంట్స్ ఏం చేస్తారు? మీ సొంత ఊరు ఎక్కడ? నువ్వు ఏం చదువుకుంటున్నావు?
మాది ప్రగతి సింగారం సార్. నేను ఇక్కడ మాస్టర్జీ డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను సార్. ఇంట్లో పేరెంట్స్ని ఇబ్బంది పెట్టడం ఎందుకని పార్ట్ టైమర్గా ఇక్కడ జాయిన్ అవుతూ మార్నింగ్ కాలేజ్కి వెళ్తున్నాను సార్.
అంటే పేరెంట్స్ ఏం పని చేస్తారు? ఎందుకు అంటే వాళ్ళ మీద ఓకే, అంటే ఏ అంటే ఎందుకు వాళ్ళు ఇప్పుడు నిన్ను చదివించుకోవాలి?
డాడీ వాళ్ళు వ్యవసాయం చేస్తారు సార్.
డిగ్రీ వరకు చాలామంది డిగ్రీ చదివేటప్పుడు చాలామంది చదువు కోసం తల్లిదండ్రుల మీద ఒత్తిడి చేస్తారు. చాలామంది బైక్స్ కొనియమంటారు, లేదా మొబైల్స్ కొనియమంటారు, లేకపోతే ఇంకా వాళ్ళు రకరకాల వాటి కోసం డబ్బులు తల్లిదండ్రుల నుంచి తీసుకోవాలని చూస్తారు. విద్యార్థుల చదువు కోసం అప్పుల పాలైన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. కానీ నీ ఆలోచనలో భిన్నంగా ఉంది, ఎందుకని?
పేరెంట్స్ని అర్థం చేసుకుంటే ఇట్లనే ఉంటుంది సార్.
అంటే ఇప్పుడు ఏ ఏ సబ్జెక్ట్ నువ్వు చదువుతున్నది?
B Z C sir, science.
Science. అంటే భవిష్యత్తులో ఏం కావాలనుకుంటున్నావు?
ఏదైనా పర్లేదు, ఒక జాబ్ చేసి పేరెంట్స్ని హ్యాపీగా ఉంచితే చాలు సార్.
ఎలా అంటే పేరెంట్స్ను హ్యాపీగా ఉంచడం అంటే ఎలా? అంటే మీరు ఎంతమంది మొత్తం మీ కుటుంబంలో?
నేను అన్నయ్య ఇద్దరమే సార్.
ఇద్దరు. అన్నయ్య ఏం చేస్తున్నాడు?
అన్నయ్యకి మ్యారేజ్ అయిపోయింది.
మ్యారేజ్ అయిపోయింది. అంటే మీ మీ పూర్తి పేరేంటమ్మా అసలు?
Nagalakshmi Devanaboina sir.
దేవన పేరు. Really hats off to you. అంటే నీలాంటి విద్యార్థినులు ఈ సమాజానికి అవసరం.
Thank you sir.
మనం ఎక్కడోకెళ్ళి బతకాలి, ఏదో సాధించాలనేటువంటి కలలు కంటూ ఏం పని చేయకుండా ఉండేటువంటి ఈ సమాజంలో చాలామంది కంటే చదువుకుంటూ పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. మీరు కూడా డిగ్రీ చేస్తున్నా అన్నారు, అంటే ఎందుకు ఈ పనిలోకి వచ్చారు మీరు?
సార్ నాకు హోటల్ ఫీల్డ్ అంటే ఒక లెవెల్గా కావాలని, నాకు స్టార్ హోటల్లో పోవాలని గోల్ సార్.
ఓకే, అంటే ఏం చదువుకున్నారు మీరు?
మేనేజర్. Degree complete sir, BCom complete.
BCom complete. అంటే బీకామ్ చదువుకుని ఇటువైపు ఎందుకు వచ్చారు?
Sir ఎట్లా అంటే ఇంట్లో కొంచెం ప్రాబ్లమ్స్, మనీ ప్రాబ్లమ్ ఇట్లా ఇటు వచ్చేసి ఆత్మహత్య సార్.
ఎక్కడ మీ నేటివ్ ఎక్కడ?
లేదా? ఓకే, చెప్పమ్మా, ఇంకా నీతోటి ఫ్రెండ్స్కి ఏం చెప్పదలుచుకున్నావు?
నేనేం చెప్పను సార్, వాళ్ళే పేరెంట్స్ని అర్థం చేసుకొని వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా ఉంటే చాలు సార్.
అంటే అంటే బాగా ఆ, చదివేటువంటి వాళ్ళ
మన ఫ్యూ మన కాళ్ళ పైన మనం నిలబడితేనే కదా సార్ సమాజంలో ఒక పేరు అనేది ఉండేది.
ఓకే, నిజంగా గ్రేట్ పర్సన్. నీలాంటి వ్యక్తులు సమాజంలో ఇంకా ముందుకు రావాలనేది పుడమి టీవీ ఆశిస్తుంది.